మనోజ్ గురించి బాలుని నోటుకొచ్చినట్టు తిడుతున్న రోహిణి చెంప పగలగొట్టి నిజాన్ని బయటపెట్టిన మీనా. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక రోహిణి అయితే మనోజ్ విషయంలో మురిసిపోతూ ఉంటుంది. ఇక మా బిజినెస్ డెవలప్ అవుతుంది, లక్షలు లక్షలు సంపాదిస్తాము, లక్షలు వచ్చిన తర్వాత ఈ ఇంట్లో పడి ఉండవలసిన అవసరం లేదు. ఏదో రకంగా మనోజ్కి నా జీవితం గురించి వివరిస్తాను, మనోజ్ నన్ను వదలకుండా చేసుకుంటాను అంటూ ఇక రోహిణి అయితే తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే విద్య అయితే రోహిణికి ఫోన్ చేస్తుంది. అప్పుడు ఇక రోహిణి సంతోషంగా మాట్లాడుతూ ఉండంగా, ఏంటి ఎప్పుడూ లేంది ఈరోజు నీ వాయిస్లో అంత సంతోషం కనిపిస్తుంది అంటూ అడుగుతూ ఉంటుంది విద్య అయితే. ఏమీ లేదే, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది తెలుసా, మనోజ్ 4 లక్షలు డెలివరీ ఇచ్చి 1,00,000 రూపాయల లాభం తెచ్చుకున్నాడు అంటూ అనంగానే అప్పుడే ఇక విద్య అయితే, అంటే నీకు మంచి రోజులు మొదలైనట్టున్నాయి, ఇన్ని రోజులు నువ్వు చాలా బాధపడ్డావు కదా, కానీ ఇక మీదట మనోజ్ ఇలాగే లాభాలు తీసుకువస్తూ ఉంటే నీ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. మెల్లిగా మనోజ్ని నీ వైపు తిప్పుకునే ప్రయత్నం చెయ్యి, అప్పుడు ఒకవేళ నిజం తెలిసినా మనోజ్ నిన్ను దూరం చేసుకోడు అంటూ విద్య అనంగానే, నేను కూడా ఇప్పుడు అదే ఆలోచిస్తున్నానే, ఎలాగైనా మనోజ్ నా వైపు తిప్పుకోవాలి, ఇంట్లో ఆ విషయం తెలిసి ఏదైనా గొడవ జరిగినా మనోజ్ నాకు సపోర్ట్గా ఉండేలా మార్చుకోవాలి అంటూ రోహిణి అయితే ఇక తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అయితే రోహిణిని పిలుస్తూ ఉంటుంది. సరేనే అత్తయ్య గారు పిలుస్తున్నారు, ఉంటాను అంటూ ఫోన్ అయితే పెట్టేసి, ఏంటత్తయ్య ఎందుకు పిలిచారు అంటూ అడుగుతూ ఉంటుంది. ఈరోజు నువ్వు పార్లర్కి వెళ్ళక్కర్లేదమ్మా, ఇంకా ఇంట్లోనున్నావు అందుకని అడుగుతున్నాను అంటూ అనంగానే, ఈరోజు క్లయింట్ లేటుగా వస్తానని చెప్పారు అత్తయ్య, అందుకనే నేను ఇంకా వెళ్ళలేదు, ఒక అరగంటలో వెళ్తాను అంటూ చెప్తూ ఉంటుంది రోహిణి. అమ్మా నువ్వేమనుకోనంటే నిన్ను ఒక విషయం అడగనా అంటూ అనంగానే, ఏంటో చెప్పండి అత్తయ్య, మీరు నా దగ్గర ఎందుకు మొహం అటపడడం అంటూ అనంగానే, నీకు బ్యూటీ పార్లర్లో నెలకి ఎంత వస్తుంది, నేను ఇప్పటి వరకు అడగలేదు కానీ ఇప్పుడు అడుగుతున్నాను అంటూ ఇక ప్రభావతి అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతుంది రోహిణి అయితే. ఇదేంటి బ్యూటీ పార్లర్లో ఎంత లాభం వస్తుందని అడుగుతుందేంటి, నేను ఇప్పుడు ఆ బ్యూటీ పార్లర్ అమ్మేశానని తెలిస్తే నా పరిస్థితి ఏంట్రా బాబు అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏంటి ఏం మాట్లాడవేంటి అంటే ఏమీ లేదు, మనోజు 4 లక్షలు సరుకమ్మి 1,00,000 రూపాయల లాభం తెచ్చాడు కదా, మరి నువ్వు ఇన్ని రోజుల నుంచి బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్నావు, నువ్వు సొంతంగా పెట్టుకున్నావు, ఇప్పటి వరకు నువ్వు ఏం సంపాదించావో నాకు తెలియదు కదమ్మా, అందుకే అడుగుతున్నాను. రేపొద్దున్నన్న రోజు ఎవరైనా నీ కొడుకు ఇంత సంపాదిస్తున్నాడు, నీ కోడలు కూడా సొంతంగా బ్యూటీ పార్లర్ పెట్టుకుంది కదా, మరి తనెంత సంపాదిస్తుందని అడిగితే నేనేం చెప్పాలి, అందుకని ముందు జాగ్రత్తగా అడుగుతున్నానమ్మా అంటూ చెప్తూ ఉంటుంది ప్రభావతి. అది అత్తయ్య నాకు ఏదో వచ్చు రాని అట్టు ఏదో కొంచెం అమౌంట్ వస్తున్నాయి అంటే ఈ మధ్యకాలంలో బ్యూటీ పార్లర్స్ కూడా పోటీ పెరిగిపోయాయి కదా అత్తయ్య, ఇంతకు ముందులా రేటు పెట్టడానికి కూడా ఉండడం లేదు, అందుకని అంతగా ఏమీ రావటం లేదు అంటూ చెప్పంగానే మరి ఇంకెందుకు నీకు సొంతంగా, ఎప్పుడు చూసినా ఖాళీ లేదు బిజీ బిజీ అంటావు కదా, మరి ఏమీ రాకపోవడం ఏంటి అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. ఇదేంట్రా బాబు ఇప్పుడు ఈవిడ ఇలా తగులుకుంది, నన్ను పట్టాన వదిలేలా లేదుగా అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇంతలో తనకైతే ఫోన్ రావడంతో అత్తయ్య క్లయింట్ వచ్చినట్టున్నారు, నేను వెళ్ళిపోతున్నాను అంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అమ్మయ్య బతికాన్రా బాబు, లేతే ఈవిడికి సమాధానం చెప్పలేక చచ్చేదాన్ని అంటూ రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక మీనా బాలు ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా సుశీలమ్మ పుట్టినరోజుకి ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటారు. బామ్మ 75వ పుట్టినరోజు ఎంతో గ్రాండ్గా చెయ్యాలి, మనం తనకి ఇదంతా గుర్తుండిపోయేలా ఒక స్వీట్ మెమరీలా చెయ్యాలి అంటూ అనంగానే సరే మనం ఏం చేద్దామో మీరు ప్లాన్ చేయండి, మన ఇద్దరం దగ్గరుండి అన్నీ చెయ్యొచ్చు అంటూ ఇక మీనా అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే వస్తాడు. మా అమ్మ పుట్టినరోజు ఎంతో గ్రాండ్గా చెయ్యాలని నాకు కూడా కోరికగా ఉంది, కానీ ఇప్పటి వరకు నేను ఏమీ చెయ్యలేకపోయానని బాధపడుతున్నాను. కానీ మీ ఇద్దరినీ చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. బామ్మ మీద నీకున్న ప్రేమ చూస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది. ఈ రోజుల్లో పిల్లలు తల్లి తండ్రినే పట్టించుకోవడం లేదు, అలాంటిది నువ్వు నాయనమ్మ గురించి కూడా ఇంత బాగా ఆలోచిస్తున్నావు. నీలాంటి కొడుకు పుట్టడం నా అదృష్టం రా అంటూ సత్యమైతే చెప్పి మురిసిపోతూ ఉంటాడు.
ఇక బాలు మీనా ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా సుశీలమ్మ పుట్టినరోజుకి ఏర్పాట్లు అయితే చేసుకుంటూ ఉంటారు. అప్పుడే మనోజ్ అయితే వస్తాడు. ఏంట్రా నాయనమ్మ పుట్టినరోజుకి ఏదైనా చేసే అవసరం ఉందా నీకు లేదా అంటూ అనంగానే, నేను బిజినెస్ మ్యాన్ రా, లక్షల్లో సంపాదిస్తాను, నాకెక్కడ ఖాళీ అవుతుంది ఇవన్నీ చేయడానికి, నువ్వైతే ఒక డ్రైవరు కాబట్టి ఈ పనులన్నీ చెయ్యగలవు అంటూ ఇక మనోజ్ అనంగానే, ఏంటి లక్షలు మింగినోడా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు, నేనంటే డ్రైవర్ని కాబట్టి ఏదైనా చెయ్యగలనా, నీకు ఖాళీ లేదా, నువ్వే పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్తున్నావు, 1,00,000 రూపాయలు లాభం వచ్చిందని చెప్తున్నావు, కనీసం ఒక్క రూపాయి కూడా ఇప్పటికీ బామ్మ పుట్టినరోజుకని ఇవ్వలేదు, కానీ సోది మాత్రం చెప్తున్నావు, నోరు మూసుకుని లోపలికి పోరా అంటూ ఇక బాలు అయితే మనోజ్ని అంటూ ఉండంగా అప్పుడే రోహిణి అయితే వస్తుంది. ఏంటి బాలు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఆయన బిజినెస్ చేసి నిజంగానే 1,00,000 రూపాయలు సంపాదించారు కదా, అందులోదే మీ అమ్మగారికి కూడా ఇచ్చాను కదా, నువ్వు నన్ను ముష్టిగా అడిగితే ఇచ్చేదాన్ని కదా, మా బామ్మ పుట్టినరోజు దగ్గరుండి చేస్తాను అన్నాను, కానీ చెయ్యలేకపోతున్నాను, నాకు డబ్బులు ఇవ్వు అంటూ నన్ను అడుక్కుంటే ఇచ్చేదాన్ని కదా అంటూ ఇక రోహిణి అయితే నోటుకొచ్చినట్టు బాలునైతే తిడుతూ ఉండంగా ఆ మాట విన్న మీనా అయితే రోహిణి చంపైతే పగలగొడుతుంది. ఏంటి నా భర్తని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు, నా భర్త నీ దగ్గరికి వచ్చి డబ్బులు అడుక్కోవాలా, నీ భర్త లక్షలు సంపాదిస్తున్నాడా, ఆ లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయో ఒక్కసారైనా అడిగావా? నీ భర్త షాప్లో తీసుకువచ్చిన లాభం కాదది, నా నగలు తాకట్టు పెట్టి అత్తయ్య గారు తీసుకొచ్చి ఇస్తే ఆ డబ్బులు నీ భర్త లాభం కింద నీకు చూపించాడు, అంతే తప్ప నీ భర్త టాలెంట్తో ఆ డబ్బులు రాలేదు. ఇప్పటి వరకు అత్తయ్య గారు ఆ విషయం మాకు తెలియదు అని అనుకుంటున్నారు, కానీ ఆ విషయం మా ఇద్దరికి ఎప్పుడో తెలుసు. కానీ ఈ నగల విషయం గురించి ఇంట్లో గొడవ పెడితే అమ్మమ్మ గారు వస్తారు కదా, మళ్ళీ గొడవలు చూసి మనసు ఎక్కడ బాధ పెట్టుకుంటారో, ఆవిడ ఎక్కడ సంతోషాన్ని కోల్పోతారో అని మేము నోరు మూసుకుని ఉన్నాము. కానీ నువ్వు నీ భర్త 1,00,000 లాభం తెచ్చాడనుకుని ఇష్టం వచ్చినట్టు నా భర్తని మాట్లాడుతున్నావు. ఇన్ని రోజులు ఈ కుటుంబాన్ని పోషించింది నా భర్తే కదా, నా భర్త నిన్ను అడుక్కోవడం ఏంటి? ఎన్ని రోజులు అడుక్కు తిన్నదే మీరు. నీ భర్త గుడిమెట్ల మీద అడుక్కుంటే నువ్వేమో బ్యూటీ పార్లర్కి వెళ్తున్నానని చెప్పి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఇంట్లో అడుక్కు తిన్నావు. ఇవన్నీ తెలిసి కూడా ఎందుకు నువ్వు నోరు పారేసుకుంటున్నావు? ఇంకొకసారి నా భర్త గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ మీనా అయితే ఇక రోహిణికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.